లేపురా లేవ్, ఎంతసేపు అంటావు? ఇంకా పొద్దుకలే నీకు? అరే లవ్డా లవ్, ఎట్లయితే లేవాడు కానీ. అన్న ఏం చేస్తున్నా?
ఏం చేస్తే ఉత్తానున్నారా?
తిన్నావా అన్నం?
తినలే.
ఏం కూరనే?
పప్పు.
ఎప్పుడు వస్తావు ఇటు?
కొన్ని రోజులు అయినాక అత్తా.
లేచినా ఎవరితో మాట్లాడుతున్నా ఫోను? అన్న ఫోన్ చేసి మాట్లాడుతున్నా. ఎప్పుడు వస్తా అన్నారు రాడు. ఆయనకి రావాలని ఉంది ఆట, ఆయన దగ్గర మళ్ళీ పైసలు లేవాట. ఎన్ని ఆలడరా పైసలు నేను పంపిస్తా. నీ దగ్గర ఉన్నాయా మూడు లక్షలు? లేవురా, మరి ఎట్లా? మరి మీ సోపతులు అడుగురా, ఇస్తారు కావచ్చు. సరే అడుగుతుంది. ఎంత ఫోన్ చేసినావు?
అక్క రేపు వస్తున్నా నేను.
రేపు అన్న వస్తుందట. రేపు పని ఇంకేంది అయ్యా?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అడిగిన రాత్రి అట్టదట. అర్ధ కిలో చికెన్ అర్ధ కిలో మటన్ తేపో తిందు గాని. ఎప్పుడు వచ్చినావే?
ఇప్పుడు వచ్చిర్రా.
అక్కడ ఏం పని చేస్తావు నువ్వు?
అర్రకు పెద్ద ఆఫీస్ ఉంది, దానిలో మేనేజర్ లెక్క పని చేస్తున్నారా?
అబ్బో పెద్ద పని అన్న.
సార్ పని అయిపోయింది.
ఇంకొక పని చూడుకో.
సరే సార్.
గిట్టు మాట్లాడితే గడ్డి గుర్తున్నావేంది?
అవునరా పెద్ద పని.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
సరే అన్న పోపా.